పొద్దున 10 సాయంత్రం 10 అవుతుందండి ఇది ఆవు. చూశారు కదా, ఇదిగోండి ఇది చెప్పండి. ఇప్పుడు ఇంతే రెండే ఈత. దీని పొదుగు పెట్టరు బాబు, బాగా పొదుగు. ఇప్పుడు ఇంతే రెండే ఈత అండి ఇది ఆవు. లైటింగ్ లైట్ ఇప్పుడు ఇంతే రెండే ఈత అండి ఆవు. చూడండి, ప్యూర్ HF ఇది. పట్టు కానీ జాతి కానీ చూడండి. పెట్టినాను చూపెట్టి. పొద్దున 15 సాయంత్రం 15 ఇస్తుందండి ఇది. ఇది కూడా ఒక 4-5 రోజుల్లో వేస్తుందండి. పొద్దున 10 సాయంత్రం 10 ఆమెకి ఇస్తామండి. 15 రోజుల వరకు మీకు ఏదైనా ఆవు ప్రాబ్లం అయితే మాదే పూర్తిచేయండి. మీరు డైరెక్ట్గా నా దగ్గర రావచ్చు, వచ్చి ఆవు తీసుకోవచ్చు. మీకు ఏ తేడా పాడు వచ్చినా నేను హామీకి ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్ కూడా వెహికల్ మాయ ఉంటాయి సార్. మాదైతే అడ్రస్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి, తూర్పు గోదావరి జిల్లా. ఇదిగోండి, ఇది కూడా జెర్సీ అవండి. పొద్దున 10 సాయంత్రం 10 ఇస్తుంది. కొద్ది సరే అన్న, ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
హైదరాబాద్ నుంచి వచ్చినాం అన్న.
గట్టి చెప్పు.
హైదరాబాద్ నుంచి వచ్చినాం.
ఎన్ని ఆవులు తీసుకున్నావు?
ఎన్ని ఆవులు తీసుకున్నాం అన్న?
ఎవరి దగ్గర తీసుకున్నావు?
రాజేష్ అన్న దగ్గర
ఎలా ఉన్నాయి?
ఆవులు బాగున్నాయి అన్న.
ఎవరన్నా
తీసుకో, ఎవరైనా కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. రాజేష్ అన్న దగ్గర ఆవులు మంచిగా ఉన్నాయి. పూటకి 8 లీటర్లు 10 లీటర్లు ఇచ్చే ఆవులు ఉన్నాయి. 50,000 నుంచి 80,000 దాకా పడతాయి ఒక్కొక్కటి.
ఆవులన్నీ చూపి. ఇదిగోండి, హైదరాబాద్ నుంచి వచ్చాడు ఇతను. ఇతనికి ఒక 8 ఆవులు ఇవ్వటం జరిగింది. చూడండి, అడగండి.
ఇప్పుడు లోడ్ అవుతుంది ఒక గంటల లోడ్ అయినా.
ఆవులు చూపెట్టి, ఇది తీసుకున్న ఆవులు చూపెడతారు చూడండి. చూపెట్టాను నువ్వు అది
ఇగో ఇట్లా కావాలి. ఇదో ఆవు, ఇది ఒకటి.
చూపెట్టు. ఇదిగో వెళ్ళరా, ఆవులు పొదుగు పొదుగు నన్ను ఇది చూపెట్టు. చూసావా? బాగానా? ఇలా తీ అన్నీ కూడా. సరే, ఇంకో నా ఏళ్ళకే లోడ్ ఆవులు ఇవ్వటం జరిగింది. రసిక ఇదిగో నా ఏళ్ళకే లోడ్ ఇవ్వటం జరిగింది ఆవులు. హైదరాబాద్ నుంచి వచ్చారు. చెప్పండి అన్న, ఎవరన్నా తీసుకుని మంచి వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు అన్న.
అన్న ఎవరైనా వచ్చి రాజేష్ అన్న దగ్గర తీసుకోవచ్చు. ఆవులు మంచిగా ఉన్నాయి. మంచి రైతుల దగ్గర అంటే ఏదంటే అలా చూపించి ఇప్పిస్తాడు అన్న.
ఏం మోసం
ఏం మోసం ఏం లేదు, అంతా మంచిగానే ఉంది. అంతా మంచిగా చూసుకోండి. మాకు కూడా
మోసం మాట్లాడితే సరే, ఓకే.
మీకు నచ్చే కదన్నా తీసుకున్నారు ఆవులు?
నచ్చినాయి అన్న, అన్నీ మంచిగా ఉన్నాయి.
ఆపే.